హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం ఇంటి మీద ప్రేమ అనే chandamama కథని చెప్పుకుందాం. రచన శ్రీ గుడిసేవ మురళీధర్ గారు. ఇంటి మీద ప్రేమ. అరవై ఐదేళ్ల వయస్సులో మల్లమాంబ భర్త పోవడంతో ఒంటరిదైపోయింది. కొంతకాలం బంధువులు వస్తూ పోతూ సందడి చేయడంతో దిగులు అనిపించలేదు. కానీ క్రమంగా బంధువులు రావడం తగ్గిపోయింది. పట్నంలో వ్యాపారం చేసుకుంటున్న అల్లుడు కూతురు కూడా రాకపోకలు తగ్గించేశారు. దానితో మల్లమాంబకు దిగులు పడడం అలవాటైపోయింది. ఒకనాటి మధ్యాహ్నం వేళ మల్లమాంబ ఇంటి పనులు పూర్తి చేసుకుని భోజనం చేసి పెరట్లో ఉన్న రేగు చెట్టు కింద నులక మంచం వేసుకుని దాని మీద బొంత వేసుకుని కునుకు తీస్తూ ఉండగా ఒక నెమలి చెట్టు మీద వాలబోయి మల్లమాంబ మీద పడింది. వెంటనే కళ్ళు తెరిచిన ఆవిడ నెమలిని పరిశీలనగా చూసి దాని కాలికి గాయమైందని, ఎవరో దాన్ని వేటాడడానికి ప్రయత్నించారని గ్రహించింది. నెమలిని ఇంట్లోకి తీసుకుపోయి దాని గాయం మీద పసుపు వేసి కట్టుకడుతుండగా బయట నుంచి పెద్దగా, ఏమమ్మా ముసలమ్మ, ఇక్కడ చెట్టు మీద నెమలి వాలింది, నువ్వేమైనా చూసావా అంటూ ఒకడు కేక వేశాడు. లేదు నాయనా, అయినా ఊళ్ళో నెమళ్ళు లేవు కదా, నీకు నెమలి కనబడ్డం ఏమిటి అంటూ మల్లమాంబ ఆశ్చర్యం నటించింది. మారు పలక్కుండా వాడు వెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి మల్లమాంబ నెమలి కాలికి కట్టుకడుతూ వేళకు ఆహారం పెడుతూ జాగ్రత్తగా చూసుకోవడంతో అది క్రమంగా కోలుకుని అప్పుడప్పుడు పెరట్లో పురివిప్పి ఆడసాగింది. ఈ సంగతి ఆ నోటా ఈ నోటా విన్న ఆ ప్రాంతపు జమీందారు ఒకనాడు మల్లమాంబ ఇంటికి వచ్చి, ఏం మల్లమాంబ, ఇన్నాళ్లుగా నాకు పెంపకానికి నెమలి దొరికింది కాదు. నీ దగ్గర మంచి పెంపుడు నెమలి ఉన్నదని తెలిసింది. దాన్ని నాకివ్వు, నీకు ఐదు బంగారు నాణేలు ఇస్తాను అన్నాడు. జమీందారంతటి వాడు తన ఇంటికొచ్చాడని మల్లమాంబ ఏమీ తొణక్కుండా, భలేవాడివయ్యా జమీందారు, నువ్వనే ఆ నెమలికి నేను తల్లిని. అది లేకపోతే నేనుండలేను, నేను లేకపోతే అది ఉండలేదు. ఇది నిజం అన్నది నెమలి తల నిమురుతూ. అలాగా అని అప్పటికి వెళ్ళిపోయిన జమీందారు నాలుగు వారాల తర్వాత మళ్ళీ వచ్చి, చూడు మల్లమవ్వ, నువ్వెప్పుడైనా బయట ఊరు వెళ్ళవలసి వస్తే అప్పుడు నెమలి ఆలనా పాలనా చూసేదెవరు అని అడిగాడు. మల్లమాంబ ఒక్క క్షణం ఆలోచించి, ఆ మాట నిజమే జమీందారు బాబు, అందరిలాగే నాకు ఏదైనా ఊరు వెళ్ళి రావాలనిపిస్తుంది గాని అయిన వాళ్ళ ఇళ్లల్లో కూడా పట్టుమని పది రోజులుండేందుకు మనసొప్పదు. ఇక్కడ నెమలితో కాలక్షేపం బాగానే జరిగిపోతున్నది అన్నది. ఆ మాటలతో జమీందారుకు ముసలావిడి మీద జాలి కలిగి, నా మాట విను. నిన్ను నీ నెమలిని మా ఇంటికి తీసుకువెళతాను. అక్కడ నీకెలాంటి ఇబ్బంది ఉండదు. నీకు ఎన్ని రోజులుండాలనిపిస్తే అన్ని రోజులుండు అన్నాడు. జమీందారు అలా అనగానే మల్లమాంబకు చాలా ఉత్సాహం కలిగింది. జమీందారుతో వాళ్ళ ఊరుకు వెళ్ళి వారి భవంతిని, అక్కడి మనుషుల్ని చూస్తూ కొంతకాలం హాయిగా గడపాలనుకున్నది. అయితే అదే సమయంలో ఆవిడకు తన అందమైన రెల్లుగడ్డి ఇల్లు, దాని చుట్టూ మట్టి ప్రహరీ గోడ, ఊరి చివర రెండెకరాల పొలం, మొత్తంగా తనున్న ఊరంతా ఒకసారి గుర్తుకు వచ్చి దిగులు వేసింది. అది గమనించిన జమీందారు, మల్లమవ్వ, నువ్వెలాంటి సంకోచాలు పెట్టుకోకు. మా ఇంటిని నెమలిని చూసుకుంటూ పెద్ద దిక్కుగా ఉందువుగాని ఇక్కడ నీ ఇంటిని జాగ్రత్తగా చూస్తుండమని గ్రామాధికారికి చెబుతాను. నీ పొలం నుంచి ధాన్యం, ఆదాయం ఏది కావాలంటే అది నీకు తెచ్చి ఇచ్చే ఏర్పాటు చేస్తాను అన్నాడు. సంతోషమే బాబు, కానీ అంటూ ఆగింది మల్లమాంబ. ఏదో ఆలోచిస్తున్నావు, మొహమాట పడకుండా చెప్పు అన్నాడు జమీందారు. ఒక సంగతి బాబు, రోజూ మధ్యాహ్నం వేళ అన్నం తిని రేగు చెట్టు కింద నులక మంచం వేసుకుని పడుకుంటే చెట్టు ఆకులు గలగలా శబ్దం చేస్తూ నన్ను జోకొడుతుంటవి. ఈ ఇల్లు వదిలితే ఇక ఆ శబ్దం వినలేను కదా అన్నది దీనంగా. జమీందారు కొద్దిసేపు మౌనంగా ఊరుకుని, సరే, నువ్వంతగా ప్రేమించే ఇంటిని నెమలిని వదిలి రావద్దు. నీ ఇంటి పరిసరాలు మరింత పచ్చదనంతో కళకళ్లాడడానికి నేను తగిన ఏర్పాట్లు చేస్తాను. నెమలిని చూడాలనుకున్నప్పుడు నేనే వచ్చి చూసి వెళతాను. నీ ఇంటి మీది ప్రేమ, నెమలి మీది దయ చాలా గొప్పవి అని చెప్పి వెళ్ళిపోయి అన్నమాట ప్రకారం ఇంటి పరిసరాలను సుందరవనంలా తీర్చిదిద్దాడు. ఒక నెల గడిచింది. ఒకనాటి ఉదయం వేళ మల్లమాంబ పళ్ళెంలో అరమొగ్గిన జామిపండు గింజలు వేసి నెమలి ముందు పెట్టి ఇంట్లోకి వెళ్లేందుకు నాలుగడుగులు వేసేసరికి వెనక నుంచి, అమ్మా, ఇక ఈ తిండి తినలేను, అన్నం ఏదైనా కూర పెట్టు అన్న మాటలు వినిపించినాయి. మల్లమాంబ చప్పున వెనుదిరిగి చూసేసరికి ఒక పదేళ్ల కుర్రవాడు నవ్వుతూ కనిపించాడు. ఆమెకు ఆశ్చర్యంతో పాటు పట్టరాని కోపం వచ్చి, ఒరేయ్, నెమలెక్కడా? ఏం చేశావురా? అది నా పెంపుడు బిడ్డరా అని చుట్టూ కలియచూడసాగింది. ఈసారి కుర్రవాడు పెద్దగా నవ్వుతూ, అమ్మా, నువ్వనే ఆ నెమలిని నేనే, ఆ పెంపుడు బిడ్డను నేనే. భూతదయగల ప్రేమమూర్తివైన నీ ఆదరంతో ముని శాపం నుంచి విముక్తి కలిగింది. ఇదిగో ఆ రోజు నా గాయానికి కట్టుకట్టావే, అది మానిన మచ్చ అంటూ కాలిమీది మచ్చను మల్లమాంబకు చూపించాడు. కాలిమీది మచ్చ ముని శాపం అన్న మాటలు వింటూనే మల్లమాంబకు కుర్రవాడు చెప్పే దాంట్లో నిజం ఉన్నట్టు తోచింది. ఆమె వాణ్ణి దగ్గరకు తీసుకుంటూ, ఏరా నెమలిబాబు, మునులు శాపాలివ్వగలరు, వరాలివ్వగలరని చిన్నప్పుడు మా ముత్తవ్వ చెప్పగా విన్నాను. ఇంతకీ ఆ ముని నీకెందుకు శాపం ఇచ్చాడు అని అడిగింది. అదంతా పెద్ద కథ అమ్మా, ఆకలిగా ఉంది, నాలుగు మాటల్లో చెబుతాను. నా తల్లిదండ్రులెవరో నేను ఎరగను. ఊహ తెలిసినప్పటి నుంచి రామభూపాలయ్య అనే రైతు ఇంట పెరిగాను. ఊళ్ళో ఉన్న మరికొందరు కుర్రవాళ్లతో కలిసి యజమాని పశువుల్ని దగ్గరలో ఉన్న అడవి ప్రాంతాన మేపేవాడిని. అక్కడి చెట్ల మీద ఎన్నో రకాల పక్షులుండేవి. వాటిలో నెమళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఒకదాన్ని పట్టుకుపోయి పెంచుకోవాలనుకుని ఉచ్చులు అవి వేసి ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఒక్కటి పట్టుబడలేదు. దానితో విసిగిపోయి వాటి మీద రాళ్ళు విసరసాగాను. అలా విసిరిన రాళ్లల్లో ఒకటి ఆ దాపుల తపస్సు చేసుకుంటున్న ఒక మునికి తగిలింది. ఆయన కోపించి నన్ను నెమలివైపొమ్మని శపించి అన్ని జీవుల పట్ల ప్రేమాదరాలున్న వాళ్ల సాయంతో ఏనాడో ఒకనాడు తిరిగి మనిషివి కాగలవని శాపవిముక్తి చెప్పాడు. అమ్మా, ఆ శాపవిముక్తి నీ వల్లే కలిగింది అన్నాడు కుర్రవాడు. అంతా విని పరమానందం చెందిన మల్లమాంబ వాడికి అప్పటికప్పుడు భోజనం పెట్టి, ఒరే నెమలిబాబు, ఈ ప్రాంతాల్లో ఉన్న జమీందారుకు నెమళ్ళంటే చాలా ఇష్టం. ఆయన నిన్నే ఎత్తుకుపోయి పెంచుకోవాలనుకున్నాడు. ఆయన చలవ వల్లే మన ఇంటి చుట్టూ చక్కని చెట్టు చేమ పెరుగుతున్నవి. ఆయనకేమైనా సాయం చేయగలవా అని అడిగింది. కుర్రవాడు కొద్దిసేపు ఆలోచించి, నేను కొంతకాలం నెమలిగా వాటి మధ్య తిరిగిన వాణ్ణి. వాటిలో కొన్నింటిని మన ఇంటి చుట్టూ ఉన్న చెట్ల మీదకి వచ్చేలా చేయగలను అన్నాడు. అలాంటి ప్రయత్నం చెయ్యరా బాబు, జమీందారు చాలా సంతోషిస్తాడు అన్నది మల్లమాంబ. కుర్రవాడు ఇంటి పెరటిలోకి వెళ్ళి నెమలిలా కేంకరించాడు. కొంతసేపటికి ఉత్తర దిశ నుంచి రెండు నెమళ్ళు ఎగురుతూ వచ్చి అక్కడి చెట్లపై వాలాయి. కొన్నాళ్లకు మల్లమాంబ ఇంటి ఆవరణం పచ్చటి చెట్టు చేమలతో పాటు పక్షులు జంతువులతో జీవకళ తొణికిసలాడే ఉద్యానవనంలా తయారైంది. ఇది తెలుసుకున్న జమీందారు ఎంతో సంతోషించి అప్పుడప్పుడు మల్లమాంబ ఇంటి ఆవరణకు వచ్చి అక్కడి పక్షులు జంతువులతో గడిపి వెళుతూ ఉండేవాడు. ఇదండి ఇంటి మీద ప్రేమ కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.